ప్రియులారా, అందరూ బాగున్నారా? ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ మధ్యకి రావాలనుకుంటున్నాను. ఎవరు స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా మీరు వినవలసినటువంటి వీడియో. తర్వాత మీకే తెలుస్తుంది ఎందుకు ఇది పూర్తిగా వినవలసి వచ్చిందో కూడాను. దయచేసి ఇది మీరు ఫైనల్ వరకు చూడండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులరా, ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే, నోటి మాటల వలన కలుగు నొప్పి ఎవరైనా కొలవగలరా? చూడండి, వెన్నెముకలో ఒకవేళ ఏమైనా బ్రేక్ అయితే దానివలన కలిగిన నొప్పి చాలా ఎక్కువ ఉంటుంది. నరాలు కూడా లోన బ్లడ్ సర్క్యులేషన్ అన్నీ తలకి శరీరానికి వెన్నెముక ద్వారే మిగిలిన పార్ట్స్కి అన్నిటికీ కూడా అది మధ్య తయారవుతుంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నిలబడాలంటే వెన్నెముక చాలా అవసరం. దాని పెయిను ఇంత అంత కాదు. సో దానిని కొలవచ్చు అంట. దాన్ని ఎలా కొలుస్తారంటే డోల్స్లో కొలుస్తారు. డాక్టర్సు పెయిన్ని కొలిచే పరికరం డోల్స్లో కొలుస్తారు. పిన్నిస్ గుచ్చితే గుచ్చితే దాని యొక్క నొప్పి కొలవచ్చేమో. గుణపం ఒకవేళ గుచ్ గుచ్చినట్లయితే దాని వలన వచ్చే నొప్పి కొలవచ్చేమో. అలాగే ఆపరేషన్ చేసేటప్పుడు దాని వలన కలిగే నొప్పిని కొలవచ్చేమో. ఎవరైనా దేని చేత అయినా బ్లేడుతో కోయటం కానీ నరకడం కానీ జరిగితే దాని నొప్పిని కొలవచ్చేమో, భరించవచ్చేమో. మెడిసిన్స్ తీసుకుంటే తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి, బాగుపడి అన్ని పనులు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి ప్రియులారా. కానీ నోటి మాటల వలన కలుగు నొప్పిని ఎవరు కొలవలేరు. ఎందుకు అంటే ఆ నోటి మాటల వలన కలిగే నొప్పిని ఈ ప్రపంచము చాలా ప్రయత్నించింది ఆ నొప్పిని తప్పించుకోవాలని. చాలామంది ఆ నొప్పిని తప్పించుకోలేక ఏంటి, కొంతమంది నీ ఫెయిల్డ్ అయిపోయావు, నీ చేతకాని వాడివి అని అంటే, ఈ పరీక్షల్లో ఏమి నిజంగా నేను ఫెయిల్డ్ అయిపోయాను, నేను ఎందుకు పనికిరాని వాడినని అతనికి హేళన జరిగిందని మేడలెక్కి దూకి చనిపోతున్నారు కొందరు. వాళ్ళు అనుకున్న పనులు విషయంలో ఎవరైనా తిడితే ఆ తిట్టుని భరించలేక చనిపోతున్నారు కొందరు. ఆ మామో అత్తో టార్చర్ భరించలేక కొందరు చనిపోతున్నారు. తల్లిదండ్రులు బాధలు భరించలేక కొందరు పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. మరి రకరకాలైనటువంటి పరిస్థితుల్లో నోటి మాటలు కొందరు నిందలు వేస్తారు, భయంకరమైన నిందలు, అవి నోటితో చెప్పలేము. కొందరు తిట్టిన తిట్టులకి తట్టుకోలేక కొందరు ఎందుకు ఈ బ్రతుకు బ్రతకటం అని ఆ బాధని భరించలేక చనిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, ఏ వెన్నెముక ఆపరేషన్ అయినా భరించిన వాళ్ళు, బిడ్డని కని బిడ్డనిచ్చిన వాళ్ళు కూడా ఇలాంటి బాధల్ని, నోటి మాటల్ని భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. కాబట్టి వాటిని ఎవరు కూడా నోటి మాట నొప్పిని కొలవలేకపోయారు, ఆ బాధ నుండి విడుదల పొందలేకపోయారు. కానీ ఇక్కడ నేను మీకు చెప్పబోయే విషయం, నోటి మాటల వలన కలుగు నొప్పి నీకు తగులకుండా నేను నిన్ను కాపాడేదనని యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పబడింది ప్రియులారా. అంటే నోటి మాటలు అంటే ఈవెన్ డాక్టర్సు ఎవరు బాగు చేయలేనటువంటి ఆ యొక్క ట్రీట్మెంట్ అన్నమాట. నోటి మాటల వలన కలిగే నొప్పిని నిజంగా దేవుడు మరి తప్పిస్తాను అంటే అది ఎంత అద్భుతమైనటువంటి మాట. ఆ యొక్క నొప్పి నుండి విడిపిస్తానంటే అది ఎంత అద్భుతమైన మాట. ఎందుకు ఆ మాట అన్నాడు యోబుకి అంటే, ఐదు వందలు అతనికి ఎడ్లుండే అయిపోయాయి, ఐదు వందల ఆడగాడిదలుండే అయిపోయాయి, ఏడు వేల గొర్రెలుండే అయ్యి పోయాయి, మూడు వేల ఒంటిలుండే అవి కూడా పోయాయి. అంతేకాదు ఐదు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కూడా చనిపోయారు. ఒక భయంకరమైనటువంటి ఫైర్ యాక్సిడెంట్లో వారు చనిపోయారు. ఈ అన్ని కష్టాలు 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 ఒకేసారి ఒక మనిషి మీద పడినప్పుడు ఎలా భరించగలడు? అంతటితో ఊరుకోలేదు. ఫ్రెండ్స్ వచ్చి, స్నేహితులు వచ్చి, ఒరే నువ్వే పాపం చేసి ఉండకపోతే నీకున్న ఆస్తులు, నీకున్న పిల్లలు ఎంత ఘోరంగా చచ్చిపోతారని నిందించారు. ఆ నిందలన్నిటినీ కూడా అతను ఎందుకు భరించాడో, ఎలా భరించాడో ఒక్కసారి గమనిస్తే, ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా ఈ కష్టాలన్నీ ఎవరి వలన వస్తున్నాయో ఆయనకి తెలుసు. నన్ను దేవుడు పరీక్షించడానికే ఈ కష్టాలు వచ్చాయి, దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకెళ్ళిపోయాడని చెప్పి ఒక్క మాటలో చెప్పి దేవుడు నామమునకు మహిమ కలుగునుగాక అన్నాడు. నోటి మాటల వలన కలుగు నొప్పి అతనికి ఎంత కలిగిందో స్నేహితుల వలన, భార్య వలన, అలా కుటుంబాల వలన, వాటన్నిటినీ కూడా ఆయన భరించగలిగాడు. ఎందుకు అంటే యెహోవాయందు భయభక్తి కలిగిన వారంట కాపాడబడతారని లేఖనాల్లో ఉంది. కాబట్టి భయభక్తి అతనికి ఏం చేసింది అంటే దేవుడి మీద కూడా ఆయన ద్వేషించకుండా, దేవుడికి తిట్టకుండా, దేవుడికి కూడా కనీసం ఒక్క మాట కూడా అనకుండా ఆయన దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకువెళ్ళిపోయాడు, దేవుని నామమునకు మహిమ కలుగునుగాక అన్నాడు. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి భక్తి ఎవరు చేయగలరు ఈ రోజుల్లో? అందుకే దేవుడు అన్నాడు అతనికి, ఎందుకంటే నోటి మాటతో కూడా ఆయన పాపము చేయలేదు కాబట్టే దేవుడు అతనికి ఏం చేశాడు? నోటి మాటలు వలన కలుగు నొప్పి ఆయనకి తగలకుండా దేవుడు కాపాడాడు. కోల్పోయినటువంటి మరలా ఏడుగురు కుమార్తె ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను, ఐదు వందల జతల ఎడ్లకు బదులు వెయ్యి జతల ఎడ్లు, మూడు వేల ఒంట్లకు బదులు ఏడు వేల ఆరు వేల ఒంటెలు, ఏడు వేల గొర్రెలకు బదులు పద్నాలుగు వేల గొర్రెలు దేవుడిచ్చి అతన్ని కోల్పోయినటువంటి కుమారులు కుమార్తెల్ని మరలా ఇచ్చి తన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, భార్య దగ్గర గనుడుగా నిలబెట్టాడు. కారణం, ఆయన నోటి మాటతో పాపం చేయలేదు. ఈరోజు అనేక మంది నోటిని అదుపులో పెట్టుకోవట్లేదు. మత్తయి సువార్త మూడు అధ్యాయము మత్తయి సువార్త పన్నెండు అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఒక మాట ఉంది ప్రియులారా. అదేంటో తెలుసండి? మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాట గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలంట. పుట్టినప్పటి నుండి మనిషి చనిపోయే వరకు ఆయన ఆడే ప్రతి మాట కూడా లెక్క చెప్పాలి. భర్తతో ఏం మాట్లాడావు, భార్యతో ఏం మాట్లాడావు, పిల్లలతో ఏం మాట్లాడావో, నీ స్నేహితులతో ఏం మాట్లాడుతున్నావో, ఎవరిని ఏ విధంగా నిందిస్తున్నావో, ఎవరిని ఏ విధంగా ఆదరిస్తున్నావో, వాదారుస్తున్నావో, ఇవన్నీ కూడా ఆయన లిస్టులోకి వెళ్తాయి. అందుకే పాపము నోటితో జరగకుండా ఎవరైతే జాగ్రత్త పడతారో వాళ్ళకి నోటి మాటల వలన కలుగు నొప్పి తగలకుండా దేవుడు వారిని కాపాడతాడు. ప్రియులరా, నొప్పిని తప్పించుకునే ఒక విలువైన చిట్కా ఈరోజు మీకు నేను బైబిల్ మీద చెప్పాను. సో ఇది చాలా శ్రేష్టమైనటువంటిది కదా. కాబట్టి నోటి మాటల్ని మనం ఎలా అదుపు పెట్టుకోవాలో యోబుని చూసే నేర్చుకోవచ్చు. అందుకే యోబు గ్రంథము బైబిల్ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా చదవండి. తప్పక మీకు గొప్ప సహనము, గొప్ప ఆత్మీయ ఆధ్యాత్మికమైనటువంటి ఆనందం పొందుతారు. అలాంటి కృప దీవెన ప్రభు మీకు దయచేయనుగాక. Amen. Praise the Lord. God bless you. Praise the Lord. Thank you so much.